Haryana జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ట్రెండ్స్ లో ఇండియా కూటమి జోరు కొనసాగుతోంది. Haryana లో కాంగ్రెస్ కూటమి 60 స్థానాలకు ఆధిక్యంలో దూసుకువెళ్తోంది. ఇక అధికార బీజేపీ పార్టీ 23 స్థానాల్లోనే లీడ్లో ఉంది. ఇటు బీజేపీ, ఐఎన్ఎల్డీ పార్టీలు సింగిల్ డిజిట్లకే పరిమితమయ్యాయి. ఇక జమ్మూ కాశ్మీర్లో కాంగ్రెస్ కూటమి మ్యాజిక్ ఫిగర్ దాటేసింది. 46 స్థానాలకు పైగా ముందంజలో ఉంది కూటమి. ఇటు సింగిల్ గా పోటీ చేస్తున్న బీజేపీ 29 స్థానాల్లో కొనసాగుతోంది. ఇక ముఫ్తీ మహమ్మద్ నేతృత్వంలోని పీడీపీ 6 స్థానాల్లోనే ఆధిక్యంలో కొనసాగుతోంది. అటు Haryana లో మాజీ సీఎం భూపేందర్ సింగ్ హుడా, రెజ్లర్ వినేష్ ఫోగట్ ముందంజలో ఉన్నారు. జమ్మూ కాశ్మీర్లో ఎన్సీ నేత ఒమర్ అబ్దుల్లా గండేర్బల్ స్థానంలో లీడింగ్లో ఉన్నారు. ఇక ఫలితాల్లో కాంగ్రెస్ అనుకూల ఫలితాలు వస్తుండటంతో ఢిల్లీలోని కాంగ్రెస్ హెడ్ క్వార్టర్స్ లో సంబరాలు చేసుకుంటున్నారు పార్టీ శ్రేణులు. జమ్మూ కాశ్మీర్, Haryana అసెంబ్లీ ఎన్నికల ఫలితాలకు సంబంధించి అప్డేట్స్ అందించడానికి మదర్ లైవ్ లోకి వచ్చారు. మదర్, అప్డేట్స్ ఏంటి?
చంద్రిక, వన్ సైడ్గా ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. Haryana కు సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు సుమారు 55 స్థానాల్లో ప్రస్తుతానికి లీడ్లో కొనసాగుతూ ఉన్నారు. మేజర్గా భూపేందర్ సింగ్ హుడా కావచ్చు, వినేష్ ఫోగట్ ఇట్లాంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన స్టార్ కంటెస్టెంట్స్ అంతా కూడా ప్రస్తుతం లీడ్లో కొనసాగుతూ ఉన్నారు. బీజేపీ నామమాత్రంగానే అక్కడ ఫైట్ అనేది కూడా ఇస్తుంది. గతంలో సింగిల్ లార్జెస్ట్ పార్టీగా 2019 ఎన్నికల్లో బీజేపీ పార్టీ నిలిచింది. సుమారు 41 స్థానాల్లో అక్కడ అప్పుడు సింగిల్ లార్జెస్ట్ పార్టీగా బీజేపీ గెలిచింది. ఆ తర్వాత జేజేపీతో కలిసి పొత్తులో గవర్నమెంట్ ఫామ్ చేశారు. ప్రస్తుతం జేజేపీ పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉంది. లాస్ట్ టైం 10 సీట్లతో జేజేపీ పార్టీ అభ్యర్థులు గెలిచారు. బట్ ఈసారి కేవలం సింగిల్ డిజిట్కే పరిమితమయ్యేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి. ప్రస్తుతం 1-2 స్థానాల్లో మాత్రమే జేజేపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు లీడ్లో కొనసాగుతున్నారు. ఇక ఐఎన్ఎల్డి కూడా పూర్తిగా తన ప్రభావాన్ని కోల్పోయినట్టుగానే కనబడతా ఉంది. ప్రస్తుతం వస్తున్నటువంటి ఫలితాలు కేవలం ఒకే ఒక్క స్థానాల్లో ఐఎన్ఎల్డికి సంబంధించి అభ్యర్థి ముందంజలో ఉన్నారు. ఇక ఇతరులు వారు ఇండిపెండెంట్స్ కూడా ఎవరు కూడా ప్రస్తుతానికైతే లీడ్లో లేరు. తొలి రౌండ్ ఫలితాలు మరి కాసేపట్లోనే బయటకు వస్తాయి. వాటిని బట్టి మనకు ఒక ఎర్లీ ట్రెండ్ అనేది ప్రస్తుతానికి ఉన్నటువంటి ట్రెండ్స్ వైడ్గా చూస్తే ఎగ్జిట్ పోల్ ఫలితాలు ఏవైతే Haryana కు సంబంధించి ఎక్స్పెక్ట్ చేశాయో వాటికి తగ్గట్టుగానే ఫలితాలు వస్తున్నట్టుగా మనకు కనబడుతూ ఉంది. సుమారు 55 నుంచి 65 మధ్యలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు గెలిచేటువంటి అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి Haryana ఈసారి గవర్నమెంట్ అబ్సల్యూట్ మెజార్టీ కంటే కూడా మంచి మెజార్టీ తోటి గవర్నమెంట్ ఫామ్ చేస్తాయంటూ కూడా ఎగ్జిట్ పోల్ ఫలితాలు అంచనాలు వేశాయి. వాటికి తగ్గట్టుగానే ప్రస్తుతం ఎర్లీ ట్రెండ్స్ అయితే ఆ దిశగానే కనబడుతున్నాయి. ప్రస్తుతం 56 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థుల లీడ్ అనేది కొనసాగుతూ ఉంది. ఈ Haryana కు సంబంధించి చాలా అంశాలు ముడిపడి ఉన్నాయి. ఎందుకంటే లోక్సభ ఎన్నికలు జరిగిన తర్వాత ఇక్కడ జరుగుతున్నటువంటి ఎన్నికకు సంబంధించి లోక్సభ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ 5 స్థానాలు, బీజేపీ 5 స్థానాలు, మొత్తం 10 స్థానాలు ఉన్నాయి. 10 స్థానాల్లో కూడా రెండు పార్టీలు, రెండు జాతీయ పార్టీలు కూడా సమంగా అక్కడ అభ్యర్థులు గెలిచారు. బట్ అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేసరికి మాత్రం పూర్తి స్థాయి కాంట్రడిక్షన్ అయితే కనబడతా ఉంది. కాంగ్రెస్ పార్టీ పైచేయి ప్రస్తుతానికి వస్తున్నటువంటి ట్రెండ్స్ని బట్టి చూస్తే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పైచేయి కొనసాగుతూ ఉంది. దానికి సంబంధించి అభ్యర్థులు గెలుస్తూ ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థుల లీడ్ అయితే కొనసాగుతూ ఉంది. వాటికి సంబంధించి అనేక అంశాలు వీటికి దోహదపడ్డట్టుగా రాజకీయ విశ్లేషకులు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా బీజేపీ పార్టీకి మొదటి నుండి హర్యానాలో వెన్నుదన్నుగా ఉన్నటువంటి వర్గాలు ఈసారి కాంగ్రెస్ పార్టీకి మళ్ళడంతో కాంగ్రెస్ అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తున్నాయి. దాంట్లో జాట్ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రజలు కావచ్చు, లేకపోతే రైతులు, యువత, ముఖ్యంగా బీజేపీ పార్టీకి గత 10 ఏళ్ళుగా కూడా యువత అండదండలు ఉన్నాయి. కొత్తగా ఓటు హక్కు వచ్చినటువంటి అందరూ కూడా బీజేపీకి ఓటు వేస్తూ వచ్చేవారు. బట్ ఈసారి హర్యానాకు సంబంధించినటువంటి ఎన్నికల్లో యువత కూడా కొంత బీజేపీకి దూరమైంది. ముఖ్యంగా అగ్నివీర్ పథకం కావచ్చు, ఇట్లాంటివి తీసుకురావడము, వాటికి నిరుద్యోగ సమస్య, ఇవన్నీ కూడా యువత బీజేపీకి దూరం అవడంలో కీలక పాత్ర అనేది కూడా పోషించాయి. ఇక రెజ్లర్ల పైన జరిగినటువంటి ఇష్యూస్ కావచ్చు, అలాగే రైతులకు సంబంధించి రైతు ఉద్యమాల సందర్భంలో Haryana ప్రభుత్వం వ్యవహరించినటువంటి తీరు పూర్తి స్థాయిలో రైతుల్లో ఆగ్రహావేశాలకు కారణమయ్యాయి. అప్పుడు హర్యానాలో బీజేపీ గవర్నమెంట్ ఉంటే మనోహర్ లాల్ ఖట్టర్ సీఎంగా ఉన్నటువంటి సందర్భంలో కూడా ఇటు ఢిల్లీకి రైతు ఉద్యమంలో పాల్గొనేందుకు వచ్చేటువంటి వారిని అడ్డుకోవడం కావచ్చు, లేకపోతే Haryana ఇటు పంజాబ్ నుంచి వచ్చేటువంటి వారిని అంబాలాలో అడ్డుకోవడం కావచ్చు, ఇట్లాంటి ఘటనలు చాలా ఇన్సిడెంట్స్ కూడా బీజేపీకి నెగిటివ్గా మారాయి. వాటికి సంబంధించి ఇప్పుడు ఆ ఫలితాలు అనేది కూడా కాంగ్రెస్ పార్టీకి ప్లస్ అయ్యాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులందరూ కూడా ఆ ఇంపాక్ట్ తోటి లీడ్లో ప్రస్తుతానికి అయితే కొనసాగుతున్నారు. ప్రో కాంగ్రెస్ దిశగా Haryana అడుగులు వేస్తుంది. ఇక జమ్మూ కాశ్మీర్లో కూడా హంగ్ దిశగా మొదట అన్ని ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా హంగ్ వస్తుంది. ఏ పార్టీకి కూడా స్పష్టమైనటువంటి మెజార్టీ రాదు, ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు అవసరమైనటువంటి మ్యాజిక్ ఫిగర్కు దూరంగానే పార్టీలు ఉంటాయంటూ కూడా ఎక్స్పెక్ట్ చేశారు. బట్ కాంగ్రెస్ ఇండియా కూటమికి సంబంధించి ముఖ్యంగా నేషనల్ కాన్ఫరెన్స్ అలాగే కాంగ్రెస్ పార్టీ పొత్తులో అక్కడ పోటీ చేశారు. ఇండియా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా అక్కడ ప్రస్తుతానికైతే లీడ్స్ వస్తున్నాయి. సుమారు 47 స్థానాలకు పైగా ఇండియా కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులు, నేషనల్ కాన్ఫరెన్స్ అలాగే కాంగ్రెస్ రెండు పార్టీలకు సంబంధించిన అభ్యర్థుల లీడ్ అయితే కొనసాగుతూ ఉంది. గతంలో థర్డ్ పొజిషన్లో ఉన్నటువంటి రెండు పార్టీలు ఇప్పుడు సింగిల్ లార్జెస్ట్ పార్టీగా నేషనల్ కాన్ఫరెన్స్ అవతరించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ దిశగానే పార్టీకి సంబంధించిన నేషనల్ కాన్ఫరెన్స్ సంబంధించి ఓమర్ అబ్దుల్లా ఆ పార్టీ ఉపాధ్యక్షుడు 2 స్థానాల్లో ఆయన పోటీ చేస్తే ఆ 2 స్థానాల్లో కూడా ఆయన లీడ్లో ఉన్నారు. ప్రస్తుతానికైతే కాంగ్రెస్ పార్టీ అలాగే నేషనల్ కాన్ఫరెన్స్ సంబంధించి అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగానే ప్రస్తుతానికైతే లీడ్స్ అయితే వస్తున్నాయి. సెకండ్ లార్జెస్ట్ పార్టీగా బీజేపీ అక్కడ ప్రస్తుతానికైతే సుమారు 30 స్థానాల్లో లీడ్లు అయితే ఉన్నారు. బట్ గవర్నమెంట్ ఏర్పాటు చేసేందుకు అక్కడ కొంత డిఫరెంట్ సినారియో ఉంది. యాక్చువల్గా అయితే 90 స్థానాలు ఉన్నాయి. 90 స్థానాలు ఉంటే మ్యాజిక్ ఫిగర్ 46 ఉంటుంది. బట్ నామినేటెడ్ ఎమ్మెల్యేలు కూడా ఒక 5 నామినేటెడ్ ఎమ్మెల్యేల పోస్టులను క్రియేట్ చేశారు కాబట్టి వాటిని కూడా కలుపుకొని 48 మ్యాజిక్ ఫిగర్ చేశారు. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే 48 స్థానాలు కైవసం చేసుకోవాల్సి ఉంటుంది, దాటాల్సి ఉంటుంది. వాటికి సంబంధించి ప్రస్తుతానికైతే ఒక ఉత్కంఠ అయితే ఉంది. ప్రస్తుతానికైతే ఎర్లీ ట్రెండ్సే కాబట్టి ఇప్పటికిప్పుడు అద్భుతాలు అయితే ఆశించలేం, కానీ 1-2 గంటల్లోనే పూర్తి స్థాయి ఫలితాలు అయితే వస్తాయి. దాన్ని బట్టి జమ్మూ కాశ్మీర్కి సంబంధించి ఒక క్లారిటీ అయితే వస్తుంది. ప్రస్తుతానికైతే ఇప్పటివరకు ఉన్నటువంటి ట్రెండ్స్ ప్రకారం చూస్తే ఇండియా కూటమికి సంబంధించిన అభ్యర్థులు అయితే లీడ్లో కొనసాగుతున్నారు. సుమారు 47 స్థానాల్లో లీడ్లో ఉన్నారు. కేవలం ఒక స్థానానికి మ్యాజిక్ ఫిగర్కు ఒక స్థానం దూరంలోనే ప్రస్తుతం ఇండియా కూటమికి సంబంధించిన అభ్యర్థులు ఉన్నారు. అక్కడ కూడా చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఆర్టికల్ 370 రద్దు తర్వాత జరుగుతున్నటువంటి తొలి ఎన్నిక, సుమారు 10 ఏళ్ల పాటు అక్కడ ఎన్నికలు జరగలేదు. ఇటీవల లోక్సభ ఎన్నికలు జరిగాయి. లోక్సభ ఎన్నికలు కూడా చాలా పీస్ఫుల్గా జరిగాయి. రికార్డు స్థాయిలో పోలింగ్ జరిగింది. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు కూడా ఆల్మోస్ట్ రికార్డు స్థాయిలోనే పోలింగ్ జరిగింది, పీస్ఫుల్గా జరిగింది. ఎప్పుడు కూడా జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలంటేనే బైకాట్ చేస్తూ ఉంటారు, బైకాట్ పిలుపులు ఉండేవి. బట్ ఈసారి అట్లా బైకాట్ పిలుపులు ఏం లేకుండానే ఈసారి ఎన్నికలు సజావుగా సాగాయి. ప్రజలు కూడా ఓటు హక్కు వినియోగించుకునేందుకు స్వచ్ఛందంగా బారులు తీరినటువంటి పరిస్థితి చూసాం. 3 ఫేజుల్లో ఎన్నికలు జరిగినా 3 ఫేజుల్లో కూడా ఎక్కడ ఎలాంటి చిన్న ఇన్సిడెంట్ కూడా బ్యాడ్ ఇన్సిడెంట్ ఏది జరగకుండానే ఎన్నికలు పూర్తి స్థాయిలో నిర్వహించారు. వాటికి సంబంధించి ఫలితాలు కూడా అంటే ఎన్నికలకు సంబంధించి జమ్మూ కాశ్మీర్ ప్రజలు ఈసారి కొంత ఫ్రీ మైండ్తో ఉన్నారు, ఓటు హక్కును వినియోగించుకున్నారు చాలామంది కూడా. ఎందుకంటే ఆర్టికల్ 370కి సంబంధించి రద్దు తర్వాత అనేక ఆందోళనలు జరిగాయి. చాలా రోజుల పాటు కర్ఫ్యూ విధించారు, ఇంటర్నెట్ సేవలు బంద్ చేశారు, ఇట్లా చాలా ఇష్యూస్ ఉన్నాయి. వాటికి సంబంధించి ప్రధానంగా అన్ఎంప్లాయ్మెంట్ ఇష్యూ చాలా ఏళ్ల నుంచి అక్కడ ఉంది. దాంతోపాటు ఈ 10 ఏళ్ల పాటు జరిగినటువంటి వీటన్నింటికి వ్యతిరేకంగా వారందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకున్నట్టు కనబడతా ఉంది. ఇటు బీజేపీ ఆల్టర్నేట్గా ఉన్నటువంటి నేషనల్ కాన్ఫరెన్స్, కాంగ్రెస్ ఈ రెండు పార్టీల మధ్య ప్రధానంగా పోటీ ఉంది. పీడీపీ గతంలో 2014 ఎన్నికల్లో సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అవతరించింది, బీజేపీ సహకారంతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. బట్ ఈసారి మాత్రం పీడీపీ ప్రభావం అంతగా లేదు. కేవలం 5-6 స్థానాల్లో మాత్రమే పీడీపీకి సంబంధించినటువంటి అభ్యర్థులు లీడ్లో ఉన్నారు. దాన్ని పూర్తిగా ఆ ప్రభావాన్ని కోల్పోయింది. దాంతో వాటికి ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ కావచ్చు, లేకపోతే అవన్నీ కూడా షఫిలింగ్ అయ్యాయి. ఇటు అది బీజేపీకి, ఇటు నేషనల్ కాన్ఫరెన్స్, కాంగ్రెస్ పార్టీకి ఆ ఓట్ బ్యాంక్ అంతా కూడా షఫిల్ అయింది. గతంలో పీడీపీ గెలిచినటువంటి స్థానాల్లో ఇప్పుడు ఈ రెండు పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులే గెలుస్తూ లీడ్లో అయితే కొనసాగుతూ ఉన్నారు. ఇక ఇండిపెండెన్స్కి సంబంధించి చాలా క్రూషియల్ రోల్ ఉంటుంది జమ్మూ కాశ్మీర్కి సంబంధించి. వారు కూడా చెప్పుకోదగ్గ స్థానంలోనే ప్రస్తుతం లీడ్లో ఉన్నారు కాబట్టి వారు ఏ పార్టీకి కనుక అబ్సల్యూట్గా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు మ్యాజిక్ ఫిగర్ రానట్లయితే ఖచ్చితంగా ఇండిపెండెంట్లకు సంబంధించినటువంటి పాత్ర క్రూషియల్గా ఉంటుంది ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి. వారి మద్దతు అనేది కూడా చాలా అవసరం. వారు ఎవరి వైపు ఉంటారనేది కూడా కీలకంగా ఉండబోతుంది. కాబట్టి జమ్మూ కాశ్మీర్ ఫలితాలపైన దేశం అంతా కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఎదురు చూస్తుంది. ఎందుకంటే బీజేపీ పార్టీ చాలా చెప్తా ఉంది, ఆర్టికల్ 370 రద్దు తర్వాత శాంతి భద్రతలు గణనీయంగా మెరుగుపడ్డాయి. ఇటు టూరిజం కావచ్చు, లేకపోతే డెవలప్మెంట్ వైజ్గా అనేక కార్యక్రమాలు తీసుకొస్తున్నామని బీజేపీ చెప్తున్నప్పటికీ అక్కడ సర్వే చేసినటువంటి సంస్థలు కావచ్చు, లేకపోతే స్థానికంగా అక్కడికి వెళ్ళినటువంటి జర్నలిస్టులు కావచ్చు, అందుకు పూర్తి భిన్నమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొంత అన్రెస్ట్ ఉంది జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి ప్రజల్లో. ఆర్టికల్ 370 రద్దు కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి స్టేట్ హుడ్ తీసేయడం వంటి అంశాలపైన కొంత నెగిటివిటీ ఉంది. దాంతోపాటు బీజేపీ చెప్తున్నట్టుగా శాంతి భద్రతలకు సంబంధించి ఏదో ఒక ఇష్యూ జరుగుతూనే ఉంది. టెర్రరిస్టులకు సంబంధించి కావచ్చు, లేకపోతే ఇటు పోలీస్ బలగాలు కావచ్చు, దాడులు ప్రతిదాడులు జరుగుతూనే ఉన్నాయి. ఎక్కడ కూడా శాంతియుత వాతావరణం లేదు అనేది ప్రధానంగా వారి దగ్గర నుంచి వస్తున్నటువంటి కంప్లైంట్. దాన్ని ఈ ఎన్నికల్లో అవి కూడా అంశాలు ఉన్నాయి. వాటికి సంబంధించి రిఫ్లెక్షన్గానే ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ ఫలితాలు అనేది కూడా వాటిని రిఫ్లెక్ట్ చేస్తున్నట్టుగానే మనం భావించాల్సి ఉంటుంది. అయితే లోక్సభ ఎన్నికలు జరిగిన సుమారు 2-3 నెలల్లోనే ఈ గ్యాప్లోనే ఈ అసెంబ్లీ ఎన్నికలు రావడం, అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైనటువంటి తీర్పు ప్రజలు ఇస్తుండడంతో వచ్చే ఎన్నికలకు సంబంధించి ముఖ్యంగా మహారాష్ట్ర చాలా ఎక్కువ హోప్ ఉంది బీజేపీ. బట్ అక్కడ కొంత డిఫరెంట్ సినారియో కనబడతా ఉంది. ఇటు శివసేన కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ పార్టీ, ఎన్సీపీ కూటమికి అనుకూలంగా ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నటువంటి చర్చ నడుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు జరుగుతున్న ఈ ఫలితాల ఇంపాక్ట్ అనేది ఇటు మహారాష్ట్ర, ఢిల్లీ, బీహార్, జార్ఖండ్ వాటికి సంబంధించినటువంటి ఎన్నికల పైన ప్రభావితం అయ్యేటువంటి అవకాశాలు ఉన్నట్టుగా రాజకీయ వర్గాల్లో చర్చ అయితే నడుస్తూ ఉంది. Chandrika.
Thank you Madar.